కాంగ్రెస్ పార్టీ పేదలు, మైనార్టీ ప్రజల సంక్షేమం కోసం ఉన్న పార్టీ అని మాజీ పీసీసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు. గురువారం కొవ్వూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కొవ్వూరు అసెంబ్లీ అభ్యర్థి అరిగెల అరుణకుమారితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అవసరం చాలా ఉందని, గత పదేళ్లలో రాష్ట్రంలో కుటుంబ పాలన కొనసాగిందని, స్వప్రయోజనాల కోసం ప్రాంతీయ పార్టీలు పాలన సాగించాయని తెలిపారు. పాచిపోయిన లడ్డు అన్న పవన్ కళ్యాణ్, చంద్రబాబులు నేడు బీజేపీతో అంటకాగుతూ ఉన్నాయని అన్నారు. కర్ణాటక, తెలంగాణతో మార్పు మొదలైందని, ఏపీలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మేనిఫెస్టో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ పరిశీలకుడు మనోజ్ చౌహాన్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎండి రఫీలాబేగ్, రాజమహేంద్రవరం అర్బన్ నిడదవోలు అభ్యర్థులు బోడా వెంకట్, పెద్దిరెడ్డి సుబ్బారావు, నాయకులు మూల మాధవ్, గెడ్డం సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి రావడం తథ్యం. రాహుల్ గాంధీ గారు వచ్చిన వెంటనే మనకి ప్రత్యేక తరగతి హోదా ఇస్తారు. తద్వారా ఈ రాష్ట్రం ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది. పారిశ్రామికీకరణ జరిగితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉంటుంది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలను తీసుకుని మేము ఈనాడు ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాం. ఈ నెల ఐదవ తేదీన కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఉదయం పదకొండు గంటలకు ఏఐసిసిలో జాతీయ స్థాయి మేనిఫెస్టోని వారు రిలీజ్ చేయబోతున్నారు. దాంట్లో ప్రధానమైనటువంటి అంశాలు సామాజిక న్యాయం, యాభై శాతం కన్నా ఎక్కువ ఉన్నటువంటి ఓబీసీలందరికీ కూడా కులగణన అనేటువంటి చేసి క్యాస్ట్ సెన్సస్ చేసి వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకోబోతోంది. అదేవిధంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ceiling fifty percent reservation ceiling ఏదైతే ఉందో దాన్ని రాజ్యాంగాన్ని సవరించి ఆయా సామాజిక వర్గాల స్థితిగతులను బట్టి, ఆయా రాష్ట్రాల పరిస్థితులను బట్టి దాన్ని కూడా మేము పెంచడానికి కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం ఉంది. దానికి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయవలసి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీగా మేము దాన్ని చేయదలుచుకున్నాం. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసేటువంటి కూలీలు ఎవరైతే ఉన్నారో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని జాతీయ స్థాయిలో ఇప్పుడు ఏదైతే రూరల్ గ్రామాలకు ఇస్తున్నామో దాన్ని అర్బన్ సిటీస్ కూడా తీసుకొచ్చేటువంటి, మున్సిపాలిటీలు కూడా తీసుకొచ్చేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ముప్పై లక్షల ఉద్యోగాలు జాతీయ స్థాయిలో నిరుద్యోగ సమస్య చాలా తీవ్ర తీవ్రంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రాహుల్ గాంధీ గారు ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలని ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఇమీడియట్గా రిక్రూట్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. యువకులకు సంబంధించి, మహిళలకు సంబంధించి మహిళా సాధికారత కోసం ఒక లక్ష రూపాయలు ప్రతి కుటుంబంలోనూ, పేద కుటుంబంలో ప్రతి కుటుంబంలోనూ ఒక మహిళకి లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా, ఎందుకంటే పెరిగినటువంటి నిత్యావసర వస్తువులు ఉన్నాయి. చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ రకరకాల నిర్ణయాలు తీసుకుంది. బట్ జాతీయ స్థాయిలో పెరిగినటువంటి నిత్యావసర వస్తువులు కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి వంట సామాను కానీ ఇవన్నీ పెరిగింది కాబట్టి ఆ మహిళలను, పేద మహిళలను ఆదుకోవాలి కాబట్టి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చేటువంటి ఒక స్కీమ్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. ఈ విధంగా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ దేశానికి బంగారు భవిష్యత్తు. ఎందుకంటే మనం చూసాం ఈ దేశంలో మణిపూర్ లాంటి సంఘటనలు, చర్చిల మీద అటాక్స్ జరిగాయి. మతం అనేటువంటిది it's a personal issue. నేను ఒక మత సాంప్రదాయాల్ని పాటిస్తాను, ఆచారాల్ని, వీరు ఒక మత సాంప్రదాయాలను ఆచరిస్తారు, బేగ్ గారు ఒక మత సాంప్రదాయాలను గౌరవిస్తారు. సమాజంలో మనం ఉన్నటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఐదు వేల సంవత్సరాల చరిత్ర నుంచి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్లో విభిన్న వర్గాలు, జాతులు, కులాలు అన్నీ కూడా కలిసి ఒక సమ్మేళనంగా ఉన్నటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ కావాలని చెప్పి వేళ కులాల మధ్యని, మతాల మధ్యని, ప్రాంతాల మధ్యని చిచ్చు పెడుతున్నటువంటి సంఘటన మనం చూసాం మణిపూర్లో జరిగినటువంటి సంఘటన. అదేవిధంగా దళిత మహిళల మీద జరిగేటువంటి సంఘటన ఉత్తరప్రదేశ్లోని ఉన్నవలో ఒక బాలికను అత్యాచారం చేసి చంపేసి కనీసం డెడ్ బాడీని కూడా పేరెంట్స్కి ఇవ్వకుండా పోలీసులే ఖననం చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. బుల్డోజర్స్ పెట్టి ఉత్తరప్రదేశ్లో ఒక వర్గాల మీద అటాక్ చేస్తున్నటువంటి పరిస్థితులు. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో కానీ, జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో కానీ, పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఒక వర్గం పార్టీగా లేదు. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి పనిచేసినటువంటి పార్టీ. మనం చూస్తాం పివి నరసింహరావు గారు లాంటి గొప్ప వ్యక్తి ప్రధానమంత్రిగా ఉంటే గ్లోబలైజేషన్, లిబరల్